Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో అంగన్వాడీ సెంటర్స్లో ఇచ్చే మిల్క్ ప్యాకెట్తో సాఫ్ట్గా పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. సో నేను చెప్పిన ప్రాసెస్లో యాజ్ it ఈస్గా ఫాలో అండి. సూపర్ సాఫ్ట్ పన్నీర్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ వన్ లీటర్ మిల్క్ ప్యాకెట్ని తీసుకున్నాను. దీన్ని కట్ చేసుకుని మొత్తం కూడా ఒక బౌల్లోకి పోసుకోండి. తర్వాత స్టవ్ పైన గిన్నె పెట్టుకుని పాలని ఇలా మరగనివ్వాలి. ఇలా చూడండి, ఈ విధంగా కొంచెం బాయిల్ అయిన తర్వాత ఒక హాఫ్ లెమన్ని జ్యూస్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ పాలు విరగడం అనేది మొదలు పెడుతుంది. బాగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. సో ఈ స్టేజ్లో చూడండి, మెల్లమెల్లగా విరుగుతున్నాయి కదా. అయితే కంప్లీట్గా పాలన్నీ కూడా విరిగిపోవాలన్నమాట. అంటే వాటర్ సపరేట్ అయిపోవాలి. సో ఇక్కడ చూస్తే మనకి వాటర్ సపరేట్ అయింది, పన్నీర్ కూడా సపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి ఒక గిన్నె తీసుకొని దీనిపైన ఏదైనా ఒక కాటన్ క్లాత్ని పెట్టుకొని మనం విరక్కొట్టుకున్న పాలు ఏదైతే ఉందో అదంతటిని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత సో ఇందులో ఉన్న వాటర్ మొత్తం, ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్ మొత్తం కూడా వెళ్ళిపోవాలి. ఈ విధంగా వెళ్ళిపోయిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ ఏదైతే ఉందో ఈ విధంగా మొత్తం కూడా స్క్వీజ్ చేసేసుకోవాలి. ఇలా స్క్వీజ్ చేసుకున్న తర్వాత దీని అంతటినీ కూడా బాగా ఒక చిన్న మూటలాగా పెట్టేసుకొని దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకొని ఏదైనా బరువుని పెట్టుకుంటే మనకి ఒక టూ అవర్స్లో మంచి సూపర్ సాఫ్ట్ పన్నీర్ అనేది ప్రిపేర్ అయిపోతుంది. ఇక్కడ నేను టూ అవర్స్ పెట్టాను. టూ అవర్స్ పెట్టిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తాము. చాలా మంచిగా చాలా సూపర్ సాఫ్ట్గా ఇక్కడ పన్నీర్ అయితే వచ్చింది. చూడండి, ఈ విధంగా పన్నీర్ అయితే వచ్చింది. అయితే ఇక్కడ నేను వన్ లీటర్ మిల్క్ తీసుకున్నాను కదా, ఇక్కడ నేను వెయిట్ కూడా చెక్ చేశాను. ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు పన్నీర్ వచ్చింది. ఈ విధంగా ఒక పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకుంటే కర్రీస్లోకైనా, స్టార్టర్స్లోకైనా, అయితే పులావ్స్లోకైనా ప్రిపేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అయితే ఈ పన్నీర్ని అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం కాకుండా అప్పటికప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.